Hi dear students and parents, welcome back to my channel. Options అయితే వచ్చేసినాయి, మాక్ రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. EAPCET mock results last year మరి జోసా కౌన్సిలింగ్ లాగా ఈసారి ఫస్ట్ టైం మాక్ కండక్ట్ చేయడం అయితే జరిగింది. కొంతమందికి స్టూడెంట్స్కి రెండు వేల రో రెండు వేల ర్యాంక్ వచ్చినా కానీ ఓసీ పిల్లలకి అసలు సీటు రాలేదు. రెండు వేల ర్యాంక్ వచ్చితే మూడు వేల ర్యాంక్ వస్తే ఒక స్టూడెంట్కి ఎనిమిది లాస్ట్ ఇయర్ ఎనిమిది వేల ర్యాంక్ వచ్చిన సీటు వచ్చింది. దీన్ని బట్టి చూస్తే అసలు రీజన్స్ ఏంది, ఒక అనాలిసిస్ అయితే బ్రీఫ్గా చేద్దాం. ఈ అనాలిసిస్ బ్రీఫ్గా చేద్దాం. వీడియోని అయితే కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక్కసారి అయితే ఆ యొక్క రీజన్స్ అయితే చూసేద్దాం. మీకు సీటు రాకపోవటానికి మాక్లో ఒక ప్రధాన కారణం ఉందమ్మా. ఈ ప్రధాన కారణము ఇప్పుడు J N T U, suppose J N T U University College of Engineering ఈ సంవత్సరం ర్యాంక్ ఎంతమందికి వచ్చిందో మరి ఇక్కడ మార్కులో కూడా లిస్ట్ ఇవ్వటం అయితే జరిగింది. వీళ్ళైతే లిస్ట్ ఇచ్చారు. ఇక్కడ ఎంతమంది సీట్లు ఉండే మనకి అరవై ఐదు సీట్లు ఉన్నాయి. అరవై ఐదు సీట్లకు సంబంధించి లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్ వచ్చింది, ఈ సంవత్సరము మార్కులు ఏ విధంగా, లాస్ట్ టైం రియల్ ర్యాంక్ చూద్దాం ఒకసారి. మనం సిఎస్సి చూసినట్టయితే లాస్ట్ ఇయర్ సిఎస్సి బ్రాంచ్ ఉంది కదా, ఈ సిఎస్సి బ్రాంచ్ చూసినట్టయితే ఇప్పుడు సిఎస్సి కుండా మరి డేటా ఏ విధంగా ఉందో ఒకసారి చూసేద్దాం. మరి లాస్ట్ ఇయర్ చూద్దాం, ఇక్కడ చూద్దాం. చూడండి, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ సిఎస్సి ఓసీ పిల్లలు సిఎస్సి లాస్ట్ ఇయర్ ఇదే కట్ ఆఫ్ అమ్మ, ఇదే కట్ ఆఫ్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వచ్చేసింది లాస్ట్ ఇయర్ ఓసీ బాయ్స్. ఇక్కడ సిఎస్సి చూసారా మీరు? ఇక్కడ ఇక్కడ హాసిని మొత్తం మరి ఓయూ ఈ ఈడబ్ల్యూఎస్ గర్ల్స్ ఎనిమిది వందల డెబ్భై ఆరు. అసలు ఈ గర్ల్స్కి మరి ఎనిమిది వందల డెబ్భై ఆరు స్టూడెంట్స్ అంటే ఆల్రెడీ ఇక్కడ జే వీళ్ళు జేఈకి వచ్చి ఉంటారు. సరే, ఎనిమిది వందల డెబ్బై ఆరుకి రెండు వేలకి ఏమైనా తేడా ఉందా, ఎంత డిఫరెన్స్ ఉంది? మరి ఆ స్టూడెంట్స్ కూడా ఇక్కడ అప్లై చేయటం జరిగింది. ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ జేఈ మెయిల్ కొంతమంది స్టూడెంట్స్ ఇంకా వెళ్ళాల, వాళ్ళు ఇక్కడే ఉన్నారు. చూడండి ఇక్కడ మరి నాలుగు వందల డెబ్భై ఎనిమిది డెబ్భై నాలుగు వచ్చేసింది. నాలుగు వందల డెబ్భై నాలుగు ఏది ఇది వీళ్ళు బీసీబీ స్టూడెంట్స్ నాలుగు వందల డెబ్భై నాలుగు. మనకెంత వచ్చింది? పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వచ్చేసింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాలుగు వందల డెబ్భై నాలుగు ఏమైనా తేడా ఉంది ఇక్కడ చూడండి. పంతొమ్మిది వందల రెండు వేలు ఎస్సీ స్టూడెంట్స్లో ఒక student S C two S C two categorization కూడా చేశారు, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ టూ ఎస్సీ త్రీ ఈ విధంగా జనరల్లో ఎస్సీ టూకి ఇక్కడ రెండు వేల ఆరు వందల తొంభై రెండు వచ్చింది ఎస్సీ టూ, మరి ఎస్సీస్కి షెడ్యూల్ క్యాస్ట్. మరి ఇక్కడ చూడండి అజయ్ అజయ్ కుమార్ జగడం ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్లో మరి ఆరు వేలు అమ్మ, ఆరు వేలకి ఈ ర్యాంక్కి ఏమైనా తేడా ఉందా? రెండు వేలకి ఆరు వేలకి ఏమైనా డిఫరెన్స్ ఉందా? చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. ఈ స్టూడెంట్స్ ఇంకా ఉండారు ఇక్కడ. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ అదృష్టం ఇక్కడ అదృష్టం కూడా పరీక్షించుకోవాలని కొంతమంది ఏంటంటే ఒక జస్ట్ జస్ట్ టెస్ట్ చేసుకుంటున్నారు. అమ్మ మనం కూడా ఎంసెట్ రాసాం కదా, మన అదృష్టం పరీక్షించుకోవాలి, అసలు వస్తుందా లేదా అనే స్టూడెంట్ కూడా ఇక్కడ రాశారు. కొంతమంది ఆరు వందల డెబ్భై ఆరు సపోజు ఇక్కడ ఆరు వందల డెబ్బై ఆరు బీసీబీ, బీసీబీకి ఈ ఆరు వందల డెబ్బై ఆరుకి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్కి ఏమైనా డిఫరెన్స్ ఉందంటే లేదు. చూడండి ఏడు వందలు నూట యాభై నాలుగు చూడండి ఇక్కడ ఇక ఈ క్యాండిడేట్కి ఆల్రెడీ ఈ కొండ్రు అని అక్షిత్ కుమార్ ఈ స్టూడెంట్కి ఏం చేస్తారంటే నూట యాభై నాలుగులో ఇతనికి ఆల్రెడీ జేఈ మెయిన్ కానీ ఐఐటిలో కానీ సీట్ వచ్చి ఉంటుంది నాకు తెలిసి. నూట యాభై నాలుగు ర్యాంక్ వచ్చింది. మరి పంతొమ్మిది వందలకి నూట యాభై నాలుగుకి ఏమైనా తేడా ఉందా? ఈ స్టూడెంట్స్ ఇక్కడే ఉండారు, అది గుర్తుపెట్టుకోండి. ఈ స్టూడెంట్స్ మరి ఈ ఫస్ట్ ఫేజ్లో సీట్ తీసుకుంటారా లేదా అనేది మనకు తెలియని తెలియదు. మరి చూద్దాం. మరి ఎట్లా చూడ ఇక్కడ ఈ స్టూడెంట్ చూడండి డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది ఈ డెబ్బై ఎనిమిది స్టూడెంటు మరి ఇక్కడ నుంచి ఈ డెబ్బై ఎనిమిది స్టూడెంటు ఏంది ఓసీయా బీసీబీ డెబ్బై ఎనిమిదికి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదికి ఏమైనా తేడా ఉందా? ఎంత డిఫరెన్స్ ఉంది? ఇంకా స్టూడెంట్స్ ఇక్కడే ఉంటారు. ఇది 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 ఒక ఎగ్జాంపుల్ మాత్రం. మనము జేఎన్టీయూ సిఎస్సి తీసుకుని లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఇప్పుడు వచ్చిన మాక్ కౌన్సిలింగ్ ఏ విధంగా ఉందని చెప్పడానికి ఒక ఉదాహరణ. మనము నూట డెబ్భై ఐదు కాలేజీల్లో ఇదే పరిస్థితి ఉండొచ్చు. అంటే నూట డెబ్భై ఐదు కాలేజీలు కాకపోయినా మరి హైదరాబాద్లో ఉన్న టాప్ ట్వంటీ కాలేజీలు టాప్ ట్వంటీ కాలేజీలు జేఎన్టీయూ కానీ, ఓయూ కానీ, విఎన్ఆర్ కానీ, వాసవి కానీ, మరి నారాయణమ్మ కానీ, గోకరాజ రంగరాజు, బీవీఆర్ఐటి, ఎంజీఐటి, ఈ విధంగా అన్ని కాలేజీలకి ఇదే పరిస్థితి అయితే అప్లికబుల్ అవుతుంది. టాప్ ట్వంటీ టాప్ థర్టీ కాలేజీల్లో ఇదే పరిస్థితి. అందుకనే మూడు వేలు వచ్చిన స్టూడెంట్కి కూడా ఎనిమిది వేల సీటు రాలా పరిస్థితి. అసలు మెయిన్ రీజన్ ఇదే, జేఎన్టీలు ఆల్రెడీ జేఈలో వచ్చిన స్టూడెంట్స్ ఇంకా వెళ్ళలాదు, ఇక్కడే ఉండారు, ఇక్కడే తచ్చట్లాడుతున్నారు. వీళ్ళు వెళ్ళేంత వరకు మీకు సెకండ్ ఫేజ్లో అయినా మరి వస్తుందేమో చూడాలి ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో మీకు స్టూడెంట్ మరి చూసినప్పుడు ఫస్ట్ ఫేజ్లో వీళ్ళకి జేఈ క్లాసులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఐఏ ఎన్ఐటి ఐఐటి క్లాసులు మరి ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఈ సెకండ్ ఫేజ్ ఆఫ్ ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ నుంచి రిపోర్టింగ్ చేయాలి రిపోర్టింగ్ చేయాలి ట్వంటీ ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కరు కూడా రిపోర్టింగ్ చేయాలి ఐఐటీస్లో. తర్వాత ఫస్ట్ వీక్లో first we first week of ఆగస్టులో ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT, జిఎఫ్టీలో ప్రతి ఒక్కరు రిపోర్ట్ చేయాలి. అందుకని అప్పుడు వరకు వీళ్ళు ఇక్కడే ఉంటారు. అంటే ఫస్ట్ వీక్ ఆఫ్ కౌన్సిలింగు మనకి, ఎందుకంటే ఈ ఫస్ట్ వీక్ ఆఫ్ కౌన్సిలింగ్ అనేది ఈ మనకి పద్దెనిమిదో తారీఖు వస్తుంది అనుకుంటా కదా, ఎంసెట్ కౌన్సిలింగ్ వస్తుంది. దీన్ని కొద్దిగా పోస్ట్ పోన్ చేస్తే ఇంకా మంచిది. నాకు నా సలహా ప్రకారం దీన్ని ఒక టెన్ డేస్ కానీ ట్వంటీ డేస్ కానీ పోస్ట్ పోన్ చేస్తే వీళ్ళు ఉండరు. పోస్ట్ పోన్ చేస్తే వల్ల బెస్ట్. ముందే వచ్చేస్తే ఏమైందంటే ఈ స్టూడెంట్స్ కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు ఏంటంటే రెండు విధాలు అక్కడ ఇక్కడ ట్రావెల్ అవుతూ ఉంటారు. అది ఒక ప్రాబ్లం ఉంది, అది ప్రాబ్లం ఉంది. మరి చూడండి, ఇక్కడ డెబ్బై ఎనిమిది వచ్చిన స్టూడెంట్ కూడా మరి ఇక్కడ మరి సిఎస్సి తీసుకున్నాడు. మరి లాస్ట్ ఇయర్ నైన్టీన్ హండ్రెడ్, డెబ్బై ఎనిమిదికి నైన్టీన్ హండ్రెడ్కి ఏమైనా తేడా ఉందా? ఇక్కడ చూడండి ఎనభై రెండు, ఎనభై రెండు ఈ స్టూడెంట్స్కి ఇక్కడ ఎందుకు పని? వీరా మెగా ఈ స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఏంది, వీళ్ళు ఎఫ్సి అమ్మాయి ఎఫ్సి రెండు వేలు వచ్చేసింది. మరి ఈ స్టూడెంట్ కూడా వీళ్ళు వీళ్ళందరికీ కూడా డెఫినెట్గా ఐఐటిలో సీటు వచ్చి ఉంటాయి. ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ డెఫినెట్గా సీటు ఎనభై రెండు వచ్చిందంటే అమ్మాయి మెరిట్ స్టూడెంట్, మెరిట్ స్టూడెంట్. మరి మీ ఈసారి మెరిట్ స్టూడెంట్స్ కూడా టాపర్స్ కూడా, జేఈ టాపర్స్ కూడా ఏంటంటే ఎంసెట్ కౌన్సిలింగ్లో పాల్గొన్నారు. మెయిన్ అదే మెయిన్ ఎంసెట్ మరి మెరిట్ స్టూడెంట్స్ కూడా పాల్గొనడం జరిగింది. దానివల్ల కూడా ఇక్కడ సీట్స్ రాల కొంతమందికి. మరి ఇకపోతే నారాయణమ్మ చూద్దాం. నారాయణమ్మ నాకు తెలిసిన వాళ్ళు ఒకవేళ మూడు వేలు ర్యాంక్ వచ్చిందమ్మ, మూడు వేల ఆరు వందల ర్యాంకు సంథింగ్ వచ్చింది. వాళ్ళ అమ్మాయికి నా నారాయణంలో సిఎస్సి వచ్చేసింది. వాళ్ళకి సపోజ్ విఎన్ఆర్, వాసవి, ఓయు ఇట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, సిబిఐటి అలా ఎక్స్పెక్ట్. కానీ విఎన్ఆర్లో లాస్ట్ ఇయర్ ఎనిమిది వేల ర్యాంక్ వచ్చేసింది. ఎనిమిది వేల ర్యాంక్కి సపోజ్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ అనుకో, ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ గర్ల్స్కి ఎక్కడొచ్చింది, ఏడు వేల ఐదు వందల ర్యాంక్ వచ్చింది లాస్ట్ ఇయర్, ఐదు వేల ర్యాంక్ వచ్చింది. అమ్మాయికి మూడు వేల ఆరు వందలు వచ్చింది. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఎంత డిఫరెన్స్ వస్తుందో చూడండి. ఇక్కడ నారాయణంలో సిఎస్సి బ్రాంచ్ తీసుకుని నేను, సరే సిఎస్సి బ్రాంచి తీసుకుంటే ఇక్కడ చూడండి ఎనిమిది వేలు ఎవరికి రాలా. చూడు మూడు వేలు వచ్చిన వాళ్ళకి ఇక్కడ చూడండి మూడు వేలు మూడు వేలు వచ్చిన వాళ్ళకి లాస్ట్ ఇయర్ ఓసీ గర్ల్స్ మూడు వేలు, మూడు వేలకి ఇక్కడ మూడు వేలు, ఇక్కడ ఏడు వేలు ఉంది. ఏమన్నా తేడా ఉందా చూడండి, ఎంత డిఫరెన్స్. వీళ్ళు ఇంకా ఇక్కడ ఐఐటిలో సీట్స్ వచ్చిన వాళ్ళు ఇంకా ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేశారు. మన అదృష్టం పరీక్షించుకుందాం, మనం ఒక్కసారి చెక్ చేసుకుందాం అనే విధంగా మరి ఇక్కడ స్టూడెంట్స్ ఉండారు. ఇక్కడ మూడు వేలు వీళ్ళందరూ కూడా ఇక్కడ లాస్ట్ ఇయర్ వీళ్ళకి ఏమొచ్చింది మూడు వేల మూడు వందలు, నాలుగు వేల ఏడు వందల డెబ్బై, ఇక్కడ ఏడు వేలు వచ్చేసింది. ఇలా అన్ని కాలేజీల్లో పరిస్థితి ఇదే విధంగా ఉంది. మెయిన్ రీజన్ ఏంటంటే ఐఐటి స్టూడెంట్స్ ఇంకా వెళ్ళలేదు. ప్రధాన కారణము ఐఐటి స్టూడెంట్స్ ఇంకా వెళ్ళలేదు. చూడండి రెండు వేలు, ఇక్కడ ఇరవై రెండు వేలు ఎస్టీ స్టూడెంట్స్ మరి మూడు వేలు. ఇక్కడ ఏంటంటే వీటిని నారాయణమ్మ కూడా బీట్ చేసిపోయింది ఈసారి. ఏంటంటే ఈ విధంగా చడే ఓసీ స్టూడెంట్స్, ఓసీ స్టూడెంట్స్ ఇక్కడ మూడు వేల ఏడు వందలు, బీసీబీ బీసీబీకి మూడు వేల ఎనిమిది వందలు. ఇక్కడ ఎంత ఉందమ్మా బీసీబీ గర్ల్కి తొమ్మిది వేల ఎనిమిది వందలు. అంటే ఈ సీట్ ఇంతకుముందు పదివేలకు వచ్చేసింది నారాయణములు, ఇంతకుముందు పదివేలకు వచ్చే ఈసారి ఇది రాలా, ఇట్లా రాలా, ఇట్లా మరి నా ఈసారి మాక్ కౌన్సిలింగ్లో సీట్ రాకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క జేఈ స్టూడెంట్స్, ఐఐటి, ఎన్ఐటి స్టూడెంట్సే ప్రధాన కారణం మెయిన్. ఆల్ the best అండి. వీళ్ళైతే ఉండరు. మరి నాకు తెలిసి ఎంసెట్ని ఇంకా రెండు వారాలు ఈ యొక్క కౌన్సిలింగ్ రిజల్ట్స్ని డిఫర్ చేస్తేనే మంచిదని నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయము. మీరు కూడా కామెంట్ చేయండి. వ్యక్తిగతమైన అభిప్రాయం అంటే ఈ డిఫర్ చేయటం వల్ల వీళ్ళు అక్కడ ఉండరు, వెళ్ళిపోతారు. దీనికి కొంతమంది స్టూడెంట్స్ కూడా మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఎవరికైనా కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెడితే స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళకి అర్థమవుతుంది ఎందుకు రాలేదు, మాకు ఎందుకు రాలేదంటే ఐఐటి వాళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారు, దాన్ని ఎంసెట్ని కూడా టెస్ట్ చేస్తున్నారు. ఎంసెట్ని కూడా టెస్ట్ చేసిన ఐఐటీలో ఆల్రెడీ సీటు వచ్చింది. వాళ్ళు మరి డాక్యుమెంట్ అప్లోడ్ చేశారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, ఫీజు కట్టారు, సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు పాస్ అంతా అయిపోయింది. కాకపోతే మరి ఈసారి ఫస్ట్ ఫేజ్లో సీట్స్ వచ్చే అవకాశం చాలా తక్కువ. అందుకని సెకండ్ ఫేజ్కి వెళ్ళే అవకాశం ఉంది. సెకండ్ ఫేజ్లోనే వీళ్ళకి అందుకని ఎంసెట్ కొద్దిగా డిలే అయితేనే మంచిది. ఇంకా ఎంసెట్ ఈ కౌన్సిలింగ్ అనేది, ఈ సీట్ అలాట్మెంట్ అనేది కొద్దిగా డిలే చేస్తే మంచిదని నా వ్యక్తిగతమైన. All the best and thank you. ప్రతి ఒక్కరు కూడా మరి సెకండ్ ఫేజ్లోనైనా వస్తుందని ఆలోచిస్తున్నా ఆశిస్తున్నాను. Thank you, bye.